Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక RRB Technician నుండి అంటే రైల్వేలోని 9,144 టెక్నీషియన్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. ఫ్రెండ్స్, ఇది రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఎవరైతే రైల్వే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో ఇదైతే మంచి అవకాశము. ఇక దీనిలోని పూర్తి డీటెయిల్స్, దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను, ఏజ్ విషయం, ఎప్పుడు ఎలా ఎగ్జామ్స్ జరుగుతాయి అయితే మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక దీనిలోనే చూసుకుంటే కనుక దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రైల్వే రీజనల్ భారీగా కొలువులు అయితే భర్తీకి రంగం సిద్ధమైంది. ఈ వివిధ విభాగాల్లోని మొత్తం 9,144 టెక్నీషియన్ పోస్టుల భర్తీకి అయితే రైల్వే శాఖలోని రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఉద్యోగుల ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక అర్హులైన అభ్యర్థుల నుండి మార్చి 9వ తేదీ నుంచి ఏప్రిల్ 8వ తేదీ వరకు ఆన్లైన్లోని దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దీనికి రిటన్ టెస్ట్ అంటే ఉంటుంది. ఇక వైద్య పరీక్షలు తదితర ఆధారాలు అయితే ఎంపిక చేస్తారు. ఇక ఆర్ఆర్బి రీజనల్ చూసుకుంటే కనుక దీనిలోని రీజనల్ వైజ్గా చూసుకుంటే కనుక అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గువాహటి, జమ్ము అండ్ శ్రీనగర్, కోల్కతా, మాల్డా, ముంబై, ముజఫర్పూర్, పాట్నా, ప్రయాగ్ రాజ్, రాంచీ, సికింద్రాబాద్, సిలిగురి, తిరువనంతపురం, గోరఖ్పూర్ వంటి రీజనల్ అయితే ఈ ఖాళీలు అయితే ఉన్నాయి. ఇక ప్రకటన వివరాలు చూసుకుంటే కనుక దీనిలోని టెక్నీషియన్స్ గ్రేడ్ 1 సిగ్నల్ అయితే 1092 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3 అయితే 8052 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. మొత్తం పోస్టుల సంఖ్య అయితే 9144 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఆర్ఆర్బి రీజనల్ వారీగా ఖాళీలు చూసుకుంటే కనుక ఆర్ఆర్బి అహ్మదాబాద్లోని 761 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఆర్ఆర్బి అజ్మీర్లో అయితే 5522 పోస్టులు, ఆర్ఆర్బి బెంగళూరులో అయితే 142, ఆర్ఆర్బి భోపాల్లో అయితే 452, ఆర్ఆర్బి భువనేశ్వర్లో అయితే 150, ఆర్ఆర్బి బిలాస్పూర్లో అయితే 861, ఆర్ఆర్బి చండీగఢ్లో అయితే 111, ఆర్ఆర్బి చెన్నైలో అయితే 833, ఆర్ఆర్బి గృహ వాటికలు అయితే 624, ఆర్ఆర్బి జమ్మూ అండ్ శ్రీనగర్లో అయితే 291, ఆర్ఆర్బి కోల్కతాలో అయితే 506 పోస్టులు. ఇక ఆర్ఆర్బి మాల్డా చూసుకుంటే కనుక 275, ఆర్ఆర్బి ముంబైలో అయితే 1284, ఆర్ఆర్బి ముజాఫర్పూర్లో అయితే 113, ఆర్ఆర్బి పాట్నాలో అయితే 221, ఇక ప్రయాగ్ రాజులు అయితే 338, రాంచీలో అయితే 350, సికింద్రాబాద్లో అయితే 744, ఆర్ఆర్బి సిలిగురి అయితే 83, తిరువనంతపురంలో అయితే 278, గోరఖ్పూర్లో అయితే 205 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ అయితే BSc, BE, BTech, diploma, physics, electronics, computer science and IT instrument ఉత్తీర్ణ అయితే ఉండాలి. టెక్నీషియన్స్ గ్రేడ్ 3 అయితే matriculation, SSLC, IIT, electricians, wireman, electronic, mechanical power electronics, mechanics, fitter, welder, way painter, general musicians, carpenter, operator, advance machines, tools, machinist, mechanical mechanics and mechanic motor vehicle, turner, operator, advance machinist, tools, gas cutter, heat treater and foundry వంటి ఏరియాలు అయితే ఉత్తీర్ణ అయితే ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక 1/7/2024 నుంచి టెక్నీషియన్ గ్రేడ్ 1లోని సిగ్నల్ పోస్టులు 18 నుండి 36 సంవత్సరాలు అయితే కలిగి ఉండాలి. టెక్నీషియన్ గ్రేడ్ 3లో అయితే పోస్టులకైతే 18 నుండి 33 ఏళ్ల మధ్యలోని వయసు ఉండాలి. ఎస్సీ ఎస్టీ 5 ఏళ్ళు, ఓబీసీకి అయితే 3 ఏళ్ళు, దివ్యాంగులకైతే 10-15 సంవత్సరాలు సడలింపు అయితే ఉంటుంది. ఇక ప్రారంభం డేట్ చూసుకుంటే కనుక నెలకు టెక్నీషియన్స్కి అయితే గ్రేడ్ 1కి అయితే సిగ్నల్ పోస్టులకి అయితే 29,200 రూపాయలు అయితే ఉంటుంది. టెక్నీషియన్ గ్రేడ్ 3 అయితే పోస్టులకి అయితే 19,019 రూపాయలు అయితే ఉంటుంది. దరఖాస్తు ఫీజు అప్లికేషన్ చూసుకుంటే కనుక ఎస్సీ ఎస్టీ, మాజీ సైనిక ఉద్యోగులు, మహిళా, ట్రాన్స్జెండర్లు, మైనార్టీ, ఈబీసీ అభ్యర్థులకైతే 250 రూపాయలు, ఇతరులకైతే 500 రూపాయలు అయితే ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఒక రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇది కూడా computer based aptitude test, document verification, అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. ఇక దీనికి క్వశ్చన్ పేపర్ విధానం చూసుకుంటే కనుక టెక్నీషియన్ గ్రేడ్ 1లో సిగ్నల్ ప్రశ్న పత్రాలకైతే జనరల్ అవేర్నెస్ 10 మార్కులకి 10 క్వశ్చన్లకి 10 మార్కులు అయితే ఉంటాయి. General intelligence and regional and 15 ప్రశ్నలకి 50 మార్కులు అయితే ఉంటుంది.
బేసిక్ ఆఫ్ కంప్యూటర్స్ అండ్ అప్లికేషన్స్కి అయితే 20 ప్రశ్నలకైతే 20 మార్కులు, మ్యాథమెటిక్స్కి అయితే 20 ప్రశ్నలకి 20 మార్కులు, బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అయితే 30 ప్రశ్నలకు 35 మార్కులు అంశాలపై ప్రశ్నలు వస్తాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3 అయితే ప్రశ్నాపత్రాల్లోని మ్యాథమెటిక్స్ 25 ప్రశ్నలకు 25 మార్కులు ఉంటాయి. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్స్ అయితే 20 ప్రశ్నలకు 25 మార్కులు, జనరల్ సైన్స్కి అయితే 40 ప్రశ్నలకు 40 మార్కులు, జనరల్ అవేర్నెస్కి అయితే 10 ప్రశ్నలకు 10 మార్కులు అయితే ఉంటుంది. ఇక అంశాలపై ఈ అంశాల ప్రశ్న ప్రస్తాలు వస్తాయి. ఇక దీనికి ఎగ్జామ్ వ్యవధి కాలం 90 నిమిషాల పాటు ఉంటుంది. మొత్తం మార్కులు అయితే 100 మార్కులు అయితే ఉంటుంది. ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ డేట్ అయితే 9/3/2024 నుంచి ఆన్లైన్ చివరి డేట్ వరకు అయితే 8/4/2024 వరకు అయితే ఇది అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.